2 3 స్టార్ట్. హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇలాగా ఫస్ట్ అయితే 2 ఫోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్ ముడతలు ఎక్కువగా ఉంటే ఐరన్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ నుండి వెనక బ్యాక్ డాట్ వేస్తాం కదా, ఇలా బ్లౌజు హైట్ అయితే ఈ విధంగా చూసుకోవాలి. తర్వాత మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. మనం కింద కూడా అంతే. ఈ బ్లౌజ్ యొక్క ఆరం లూజ్ అయితే 7 ఇంచులు, 7 ఇంచుకి 1 ఇంచ్ కలుపుకొని 8 ఇంచులకి ఒక మార్కింగు. తర్వాత వచ్చేసి 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి సైడ్ కుట్ల కోసం. పైన కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కింద మనకి ఎక్కువ తక్కువలో ఉంటుంది కదా, ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా చూడండి ఒకసారి. ఇప్పుడు ఫస్ట్ అయితే బ్యాక్ రెండు వెనకాల నెక్ ఉంటుంది కదా, రెండు షోల్డర్స్ జేటింగ్ పట్టుకొని నెక్ అయితే ఇలా ఈ విధంగా ఒకసారి చూసుకోవాలి. బ్యాక్ నెక్ పొడవు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి 2.25 తీసుకున్నా, కొంచెం డీప్గానే ఉంది నెక్ వచ్చేసి. కింద కూడా సేమ్ అంతే 2.25 అట్లా తీసుకున్నా. మొత్తం ఖర్చుతో కలిపి 2.5 వస్తుంది నెక్. ఇలా చూడండి, ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ మనం పైన ఖర్చు వదిలేసుకొని ఇక్కడ మీ బ్లౌజ్ అయితే చూసారు కదా, ఇలా నెక్ అయితే చాలా బ్రాడ్గా కూడా ఉంది, 3 ఇంచుల వరకు ఉంది కింద వెడల్పు వచ్చేసి. నేను అందుకే పైన ఇక్కడ 2 ఇంచుల నుండి ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేశాను. ఏదైనా డిజైన్ అయితే పెట్టమని చెప్పారు కస్టమర్స్, అందుకోసమని ఇలా నేను డ్రా చేస్తున్నా. కాకుండా నేను వేరే పాట్ కట్ చేసేటప్పుడు పాట్ డిజైన్ అయితే కట్ చేశాను, ఈ డిజైన్ అయితే కట్ చేయలేదు. ఇలాగ ఒకసారి ఇలా చూడండి, ఇలా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా అని. తర్వాత చంకడౌన్ వచ్చేసి చిన్న షోల్డర్ వచ్చేసి మన బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. మనకి 2 ఇంచులు అయితే ఉంది, తర్వాత 2.25 కూడా తీసుకోవచ్చు ఖర్చుతో సహా. ఇలా తర్వాత చంకడౌన్ వచ్చేసి 5.5కి అయితే మార్కింగ్ చేశాను. చిన్న సైజు బ్లౌజ్ ఈ కార్నర్ దగ్గర 1 ఇంచ్కి. తర్వాత కరువు స్కేల్ తోటి ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు మనకి బ్లౌజు ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు రావాలి. మీరు ఇలా చూడండి, నాకైతే కరెక్ట్గా 7 ఇంచులు వచ్చేసింది. తర్వాత మన బ్యాక్ డాట్ కోసం అయితే ఇలా 1 ఇంచు వదులుకొని ఇలా మధ్యలోకి ఒక డాట్ అయితే ఇలా పెట్టాలి. ఇది వచ్చేసి బ్యాక్ డాట్ మిడిల్కి ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇదే మార్కింగ్ అయితే వేసుకోవాలి. చిన్న ఇలా మన బ్యాక్ డాట్ దగ్గర చిన్న టక్ అనేది ఉంటే మనకి 2 డాట్స్ ఈక్వల్గా వస్తాయి.
ఇప్పుడు చూడండి ఒకసారి neck, pot neck cutting stitching అయితే నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఈ బ్లౌజు కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా ఎలా ఉంటుందో నా ఛానల్లో షార్ట్ వీడియోలో ఉంటుంది, చూడొచ్చు మీరు కూడా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ చంక వైపుకి మాత్రం ఎక్స్ట్రాగా 2 ఇంచెస్ తీసుకోవాలి. మీరు మళ్ళీ ఒకసారి చూడండి, 7 ఇంచులు అయితే నాకు కరెక్ట్గానే వచ్చింది. ఇలా కొంచెం ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. మళ్ళీ కొంచెం ఎక్కువ తక్కువ వస్తే ఇట్లా పైకి కిందికి లైన్ అనేది జరుపుతూ మనం చెక్ చేసుకోవచ్చు. లేకుంటే ఇలా చంక పొడవు కూడా ఇలా మన కింద ఖర్చు వదిలిపెట్టుకొని ఇలా ఇలా కూడా కొలుచుకోవచ్చు. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలా కూడా చూసుకోవచ్చు మీరు చంక పొడవు. లేకుంటే డైరెక్ట్గా మనకి ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిపోతే చంక పొడవు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఏ బ్లౌజ్కి అయినా సరే. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. నెక్ అయితే ఇప్పుడు నేను కట్ చేయలేదు. ఇలా బ్యాక్ డాట్ దగ్గర ఇలా చిన్నగా టక్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇలా క్లాత్ మన వైపుకు వేసుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా
Thank you for watching.
ఇప్పుడు బ్యాక్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చంక వైపు కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా తర్వాత ఇలా పైన అయితే ఎక్స్ట్రా ఖర్చు అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ మనం బ్యాక్ నెక్కి ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ హైట్ ఈ విధంగా చూసుకోవాలి. ఫస్ట్ హుక్స్ దగ్గర ఒక స్కేల్ ఇలా పెట్టుకొని మనం స్టార్టింగ్ నుంచి షోల్డర్ నుంచి ఇలా కొలిస్తే నాకైతే 5.5 వచ్చింది. కొంచెం చిన్న సైజు బ్లౌజే కాబట్టి ఇక్కడ చూడండి, నేనైతే కరెక్ట్గా 5.5కు మార్కింగ్ అయితే చేస్తున్నా.
ఇక్కడ చూడండి.
ఇప్పుడు చిన్న రౌండ్ అయితే ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనం పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇలా అయితే కొలుచుకోవాలి. ఇలా కరెక్ట్గా రావాలి. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్, ఉక్స్ పట్టి హైట్ ఇలా నెక్ దగ్గర మనం గల్ల పట్టికి కొంచెం హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుండి కింద నుంచి 4వ ఉక్స్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి. మూడో ఉక్స్కి అయితే మనకు క్రాస్ పట్టి ఉంది. 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే మనకు క్రాస్ పట్టి డాట్కి అయితే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఇలాగా main front part height main dot నుండి షోల్డర్కి ఇలా హైట్ అయితే చూసుకోవాలి. ఇక్కడ అయితే మెయిన్ డాట్ ఫ్రంట్ పార్ట్ అయితే జారిపోతున్నట్టు కొంచెం లూజ్గా ఉందని చెప్పారు కస్టమర్స్. అందుకోసమని నేను ఈ వీడియో కూడా నేను సపరేట్గా పెట్టాను నా ఛానల్లో చూడండి. కొంచెం హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవాలి క్రాస్ మెయిన్ డాట్ హైట్ అనేది, అట్లయితే మనకి ఫిట్టింగ్ బాగా వస్తుంది. తర్వాత 2.5 ఇంచులకి ఒక మార్కింగు, అక్కడ నుండి 1 ఇంచ్కి 1 ఇంచ్కి అయితే మనకి మెయిన్ డాట్ అయితే వచ్చేస్తుంది.
తర్వాత ఇలా చూసుకోవాలి మెయిన్ డాట్ పొడవు వెడల్పు వచ్చేసి పొడవు 2 ఇంచులు, వెడల్పు కూడా 2 ఇంచులే. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా చిన్నగానే తీసుకోవాలి. తర్వాత క్రాస్ పట్టి, క్రాస్ పైన చంక దగ్గర ఖర్చు వదిలేసుకొని ఇలా క్రాస్ పట్టి హైట్ చూసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్ ప్రాబ్లం అని చెప్పారు కాబట్టి మనం 1కి 2 సార్లు ఇలా చెక్ చేసుకోవాలి. మనకి ఎంత వస్తుందో దానికంటే హాఫ్ ఇంచ్ కొంచెం తక్కువగా పెట్టుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ చూడండి కొంచెం ఇలా ఇప్పుడు సేమ్ కట్ చేసుకోవాలి. మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇంకొకటి ఇక్కడ చంక రౌండ్ తిరిగే దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని first Same ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి.
Thank you for watching.
ఇక్కడ మెయిన్ హుక్స్ పట్టి హైట్ కూడా ఇలానే మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి 4 హుక్స్కి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇలాగా మెయిన్ డాట్ దగ్గర ఇలా స్ట్రైట్గా కట్ చేయకూడదు, ఇలా కొంచెం రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా కట్ చేస్తే ఫిట్టింగ్ అనేది అంతా బాగా ఉండదు. తర్వాత 1 ఇంచ్కి 1 ఇంచ్కి మనం మార్కింగ్ చేసాం కదా, అక్కడ చిన్న ఇలా కట్స్ అయితే పెట్టుకోవాలి. సేమ్ మళ్ళీ పైన మార్కింగ్ కింద వైపు కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మనకి 2 డాట్స్ ఈక్వల్గా వస్తాయి. ఇప్పుడు క్రాస్ పట్టి కూడా మనం బ్లౌజు చూసుకొని టేప్ తోటి కొలుచుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ కోరాస్ ఉంది కదా, ఈ పార్ట్ అయితే మనకి బ్యాక్ అయితే పనిచేస్తుంది, బ్యాక్ పార్ట్కి హెమ్మింగ్ పట్టికి. ఇక్కడ ఫస్ట్ అయితే క్రాస్ పట్టి పొడవు వెడల్పు ఈ విధంగా చూసుకోవాలి. ఇలా ఫస్ట్ 3 ఇంచులకి 3 ఇంచులు ఒక మార్కింగ్, స్టార్టింగ్ వెడల్పు వచ్చేసి 3 ఇంచులు. ఇక్కడ నుండి 4 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి 2.5, తర్వాత చివర్లోకి కూడా 2.5 ఇంచులు అయితే తీసుకోవాలి. ఇలా ఇక్కడ 4 ఇంచులకి, ఎందుకంటే ఈ 4 ఇంచుల దగ్గర మనకి మెయిన్ డాట్ అనేది వస్తుంది, అక్కడ ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. 3 ఇంచులకి, 2.5 ఇంచులకి, 2.25 ఇంచులకి అలా మార్కింగ్ చేసుకుంటే మనకి క్రాస్ పట్టి కూడా నీట్గా బాగుంటుంది. ఇలాగ బ్లౌజ్ కొలుచుకొని క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. మనం ఇంకొకటి కూడా తీసుకోవాలి. క్రాస్ పట్టీలు మనకి 3, వన్ సైడ్ 3, వన్ సైడ్ 3 ఇలా వేస్తే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. క్రాస్ పట్టీలు మనం ఒకటే వేస్తే అంత ఫిట్టింగ్ బాగుండదు. మెయిన్ పార్ట్ వచ్చేసి ఇలా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.